రెండో జాబితాలోనైనా డాక్టర్ అరవింద్ బాబుకు చోటు ఇవ్వండి. పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ అరవింద బాబు 4.5 సంవత్సరాలుగా నరసరావుపేట ప్రజానికానికి అందుబాటులో ఉంటూ వైసీపీ నేతల అవినీతిపై పోరాటాలు చేస్తూ కరోనా టైంలో డాక్టర్ గా తనదైన శైలిలో సేవలందించిన ఉత్తముడు డాక్టర్ అరవింద్ బాబుని బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, మైనార్టీ నాయకులు కొనియాడారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిన్న వదిలిన 94 మంది టీడీపీ అభ్యర్థుల జాబితాలో డాక్టర్ అరవింద్ బాబు పేరు లేకపోవడం మాకు చాలా బాధాకరమని, రెండో జాబితా ఇలా అయినా అరవింద్ బాబు పేరుండాలని, అరవింద్ బాబుని గెలిపించి చంద్రబాబుకి గిఫ్ట్ గా పంపిస్తామని తెలిపారు.
మాది ఎలమంద చిన్నతుర్గపాలెం. 40 సంవత్సరాల నుంచి నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నా, కోడెల ప్రసాద్ గారి దగ్గర నుంచి. ఇక్కడ 5 సంవత్సరాల నుంచి మా <clears throat> doctor గారు అరవింద బాబు దగ్గర చేస్తున్నాను. ఆయన కరోనా టైంలో కూడా ఇంటింటికి సొంత ఇంటి వాళ్ళు కూడా దగ్గర పోలేదు. అటువంటి రోజుల్లో కూడా ఆయన చనిపోయిన కాడ, కరోనా అయిన కాడ కూడా పోయి సాయం చేసి వచ్చాడు. పేదవాళ్ళు పెళ్లి చేసుకున్నా అంటే అక్కడ సాయం చేశాడు. ఎక్కడైనా సరే కరోనా టైంలో కోడిగుడ్లతో సహా, కూరగాయలతో సహా నిత్యావసర వస్తువులు మొత్తం అందించాడు. ఈ సీటు మాత్రం గ్యారంటీ ఇవ్వాలని నేను కోరుకుంటున్నా.
Okay, super.
ఈయన మా మనిషి అనే ఒక ఆలోచనలోకి వచ్చాయి అంటే అది కేవలం ఆయన కష్టం, ఆయన చేసిన శ్రమ, ఆయన పడినటువంటి కృషి, ఇవన్నీ కూడా ఆయన్ని ఈ స్థాయిలో ప్రజల గుండెల్లో ప్రజానాయకుడిగా ముద్రపడేలాగా చేసినాయి. కనుక మా నాయకుడు మరి విజనరీ అయినటువంటి మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి కూడా మా యొక్క విన్నపం ఏంటంటే, సార్, కష్టకాలంలో పనిచేసే వారికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది, వారికి న్యాయం చేస్తుంది అనే ఒక ఇండికేషన్ ఇవ్వాలి అంటే అది కేవలం అరవింద్ బాబు గారిని అభ్యర్థిగా ప్రకటించడం ద్వారా మాత్రమే మీరు ఇవ్వగలరు. అదేవిధంగా నరసరావుపేట పార్లమెంట్లో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 7ంట్లో కూడా 5 ఓసీ సామాజిక వర్గానికే ఉన్నాయి. ఒకటి మాత్రమే బీసీ సామాజిక వర్గం నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఆ తరువాత అట్టడుగు స్థాయిలో నుంచి వచ్చి కష్టపడి పనిచేసినటువంటి అరవింద్ బాబు గారు మాత్రమే ఇక్కడ బీసీ క్యాండిడేట్గా ఉన్నారు. అది ఏ కోణంలో చూసినా కూడా సామాజిక సమీకరణాల నేపథ్యంలో కూడా అతనే ఇక్కడ సరైనటువంటి అభ్యర్థి. కాబట్టి అతనికి ప్రత్యామ్నాయం మరొకటి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ విషయం మీకు కూడా అనేక రకాలైనటువంటి సర్వేల్లో రిపోర్ట్ వచ్చి ఉంటుంది. దానికోసం అది కాదని మేమేం చేయమని అడగటం లేదు. ఆ వచ్చిన దాన్ని రిపోర్ట్ బేస్ చేసుకుని అయినా సరే డాక్టర్ గారికి మీరు సీటు ఇచ్చి ప్రజాభిమానాన్ని పార్టీకి కూడగట్టి అది బ్యాలెట్ రూపంలో మలుచుకోవాలంటే ఇది ఒకటే మార్గం అని తెలియజేస్తూ ఈ యొక్క విజ్ఞాపన మన్నించమని చంద్రబాబు నాయుడు గారిని అర్థిస్తూ ఉన్నాం. Thank you.
నా పేరు దమ్మాటి మల్లికార్జున, నర్సరావుపేట నియోజకవర్గ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు జనసేన టీడీపీ పొత్తులో భాగంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మొదటి విడత లిస్టు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించారు. అందులో పల్నాడు జిల్లాలో డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి పేరు లేకపోవడం బీసీలందరూ కూడా కొద్దిగా మనస్తాపానికి గురయ్యారు. ఎందుకంటే 20 సంవత్సరాలుగా నరసరావుపేట గడ్డ మీద టీడీపీ జెండా ఎగరలేదు. గత 4 సంవత్సరాల 9 నెలలుగా టీడీపీ క్యాడర్కి అండగా ఉండి ఎక్కడైతే దాడులు అల్లర్లు జరిగినాయో అక్కడ నేనున్నాను అంటూ క్యాడర్కి భరోసా ఇచ్చిన ఒక బీసీ నాయకుడిగా డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు ఉండడం మా బీసీలందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. కానీ వాళ్ళ మొదటి లిస్టులో డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి పేరు లేకపోవడం బీసీలందరూ కూడా చాలా ఇదిగా భావిస్తున్నారు. ఈ ఫస్ట్ లిస్టులో కనుక అరవింద్ బాబు గారి పేరు కనుక అనౌన్స్ చేసినట్లయితే బీసీలందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి కానుకగా అరవింద్ బాబు గారిని గెలిపించుకొని టీడీపీ పార్టీకి బహుమతిగా ఇద్దామనేసి చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా మేము చేసుకోవడం జరిగింది. రెండో విడత లిస్టులో డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి పేరు ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. పేరు కనుక.
నమస్కారం అండి. నా పేరు Talluru Satyanarayana, AP chamber of commerce and industries సెక్రటరీని. ఈ రోజున మీరు ప్రకటించినటువంటి ఈ యొక్క లిస్టులో మా అరవింద బాబు గారి పేరు లేనందువలన ఇక్కడ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఎంతో నిరాశ చెందారు. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి మా యొక్క నర్సరావుపేట నియోజకవర్గం ప్రజల తరఫున, వాళ్ళందరి తరఫున మీకు విన్నపం చేస్తున్నాను. డాక్టర్ గారికి రేపు మీరు నెక్స్ట్ ప్రకటించబోయే లిస్టులో ఫస్ట్ పేరు ఉండాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నా. అట్లానే కాదు, ఇక్కడ అరవింద బాబు గారు ప్రతిరోజు ఏదో ఒక రోజున ప్రతి ఇంటికి టచ్ చేస్తూ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయినప్పుడు వాళ్ళు అరవింద బాబు గారు మీకు మేము ఓటేస్తాం, ఇన్నిసార్లు తిరగాల్సిన పని లేదు అని వాళ్ళు చెబుతున్నారు. కానీ ఆయన మాత్రం ఏ ఒక్క రోజు కూడా విశ్రమించట్లేదు. కేడర్ని మొత్తం కూడా నిలుపుకుంటూ వాళ్ళందరికీ బళ్ళు పెడుతూ వాళ్ళని మాత్రం కంటికి రెప్పలాగా కాపాడుతున్నాడు. ఆయనకు అన్ని ప్లస్ పాయింట్లే కానీ ఒక్క మైనస్ పాయింట్ లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులు అందరిలో కాడికి కూడా అరవింద బాబు గారికి మీరు తప్పనిసరిగా సీట్ ఇస్తే 10 నుంచి 15 వేల మెజార్టీతో మా నర్సరావుపేట నియోజకవర్గంలో డంకా బుజాయించి మీకు మా అరవింద బాబు గారికి మీకు గిఫ్ట్గా మేము పంపిస్తామని, మా అరవింద బాబు గారికి ఎమ్మెల్యేగా చేసి మేము మీకు గిఫ్ట్ ఇస్తామని చెప్పని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, మీకు మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.